వీళ్ళు వెళ్ళారంట, వాళ్ళ బ్రదర్ వాళ్ళు వాళ్ళ ఎవరో సమ్ వెళ్ళారంట
ఏది అమ్మాయి అబ్బాయి ఎక్కడికైతే వెళ్ళి ఉంటున్నారో అక్కడికి, హైదరాబాద్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్.
హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళేసి అమ్మాయి రానంటుందంట, అతనికి కొంచెం బాగాలేదు కదా నేను రానంటుందంట. అతన్ని బెడ్ మీద ఉన్న అతన్నే కొట్టారంట బాగా బాగా కొట్టేసి మరి ఏం చేశారో తెలీదు. వచ్చే వీళ్ళు వెళ్ళేసరికి బాగా నొరగలు కక్కేసి నోటేమిటి నొరగ గ్రీన్ కలర్లో వస్తుందని చెప్పారు. అది మెయిన్.
అంటే అప్పటికి అతనికి చికిత్స అందుతుందా?
చికిత్స అందుతుంది.
మీరు అక్కడి నుంచి తీసుకొచ్చే ప్రయత్నంలో దారిలో చనిపోయాడు.
దారిలో చనిపోయాడు.
సో మీకున్న అనుమానాలు ఏంటండి?
పాయిజన్ పాయిజన్ విషం పెట్టి చంపారని చెప్పేసి పాయిజన్ ఇంజక్షన్ ఇంజక్షన్ కానీ లేకపోతే ఏదన్నా
విషం పెట్టి చంపారు అనుకున్నా.
ఏదైనా చేయొచ్చుగా.
చేసి ఉంటారని అనుమానం.
సో ఈ జరిగిన తర్వాత మీరు ఆ అమ్మాయితో కానీ వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడలేదు?
ఎవరితో మాట్లాడలేదు, ఎవరితో మాట్లాడలేను.
మేము మాట్లాడదు.
కాకపోతే ఆ అమ్మాయి వచ్చేసి ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు పిలిపించారు, పిలిపించే వచ్చింది ఆ అమ్మాయి. వచ్చి నా ఇష్టపూర్వకంగా నేను వెళ్ళాను, ఎవరు ఇబ్బంది అయితే లేదు, తిని ఇట్లా ఫీవర్ వచ్చేసిందని చెప్పేసి నేను హాస్పిటల్కి, ఓన్లీ ఫీవర్ ఫీవర్ వచ్చింది అని చెప్పేసి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. వాళ్ళు వచ్చేసి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే నేను మళ్ళీ అక్కడ నుంచి ఆదిలాబాద్ హాస్పిటల్ నుంచి గాంధీ హాస్పిటల్కి నేను తీసుకెళ్ళాను అని ఆ అమ్మాయి చెప్పింది ఇక్కడ. తర్వాత వాళ్ళ బ్రదర్ వాళ్ళు వచ్చిన తర్వాత సమీదో జరిగింది. అది మెయిన్.